మిర్యాలగూడకు సంబంధించిన అమృత ప్రణయ్. ఈమె ఎవరో రెండు వేల పద్దెనిమిదికి ముందు ఎవ్వరికీ తెలియదు. కానీ ఆ తర్వాత తన లైఫ్లో జరిగిన ఓ చేదు సంఘటన ద్వారా ప్రతి ఒక్కరికి బాధ ద్వారానే పరిచయమైంది. పెళ్లి జరిగిన కొన్ని నెలలకే కన్నతండ్రి కారణంగా భర్త ప్రణయ్ని పోగొట్టుకొని కడుపులో బిడ్డతో ఒంటరిగా నిలబడిపోయింది. తనని చూసి ఎంతోమంది బాధపడితే మరికొంతమంది తన ప్రేమ పెళ్ళే తనకి ఇలాంటి పరిస్థితి తీసుకువచ్చింది అంటూ ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు తెలియచేశారు. ఏది ఏమైనా అమృత మాత్రం తన జీవితాన్ని కోల్పోయి చిన్న వయసులోనే తనకి పుట్టిన కొడుకులో భర్త ప్రణయ్ని చూసుకుంటూ ఈ మధ్య కాలంలో బిజినెస్లతో, యూట్యూబ్ ఛానల్తో బిజీగా అవడమే కాదు, తన మదర్ని కూడా కలిసింది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ప్రణయ్ కేసు ఇప్పుడు తుది తీర్పుకి వచ్చింది. ప్రణయ్ తిరిగిరాని లోకాలకి చేరుకోవడానికి అసలు కారణమైన అమృత కన్నతండ్రి మారుతీరావు రెండు వేల ఇరవైలోనే మరణించారన్న సంగతి తెలిసిందే బాధతో. అయితే ప్రణయ్ కేసులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు జీవిత ఖైదు శిక్షను విధించారు. ఒకరికి ఉరితో పాటుగా మిగిలిన వారికి జీవిత ఖైదు శిక్ష పడింది. ఇందులో అమృత సొంత బాబాయ్ అయిన శ్రవణ్ కుమార్ కూడా ఉన్నారు. ఈ రోజు కోర్టు సంచలన తీర్పుతో ప్రణయ్ పేరెంట్స్ ఎంతో సంతోషించారు. అయితే ఇంత మంచి తీర్పు వచ్చినప్పటికీ తన భర్తని తనకి దూరం చేసిన వారికి శిక్ష పడ్డప్పటికీ అమృత కోర్టుకు రాలేదు సరికదా తన అత్తవారింటికి కూడా వెళ్ళలేదు, మీడియాకి కనిపించలేదు. అలాగే సోషల్ మీడియా అకౌంట్స్లో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే అమృత కనీసం ప్రణయ్కి న్యాయం జరిగిందని ఒక్క పోస్ట్ కూడా చేయకపోవడంతో అమృత ప్రణయ్కి తన అత్తమామలకి దూరం వచ్చేసింది. అమృత ఎంత మంచి విషయం ఉన్నప్పటికీ అమృత ఇంత మంచి విషయం విన్నప్పటికీ అసలు రియాక్ట్ అవ్వకపోవడం ఏంటి అని న్యూస్లు వస్తూ ఉన్నాయి. మరికొందరు అమృత కోర్టుకి వస్తే తన బాబాయి, భార్య, కూతురు తనతో గొడవ పడతారేమో, అక్కడ ఏదైనా ఇష్యూ అవుతుందేమో, ఇబ్బంది వస్తుందనే కారణంగా అమృత రాలేదు అంటూ సపోర్ట్ చేస్తుంటే మరికొందరు మాత్రం అలాంటప్పుడు కనీసం సోషల్ మీడియాలో పోస్ట్ అయినా చేయొచ్చు కదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా అమృత పెళ్లి తన జీవితంలోనే కాదు చాలామంది జీవితాల్లో చేదు మిగిల్చింది.